హండ్రెడ్ పర్సెంట్ పార్లమెంటేరియన్గా అన్ని ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ పోర్ట్ ఉంది, అభివృద్ధి చేయొచ్చు, పోర్టుని మోడర్నైజ్ చేయొచ్చు, ఎక్కువ వెజల్స్ తీసుకురావచ్చు, ఉపాధి ఎక్కువ పెరుగుతుంది, రెవెన్యూ ఎక్కువ క్రియేట్ చేయొచ్చు.
జనరేట్
ఎస్ఈజెడ్ని ఫుల్ చేస్తే అసలు one of the best parliament in Kakinada అవుతుంది. కొన్ని లక్షల ఎకరాలకు ఉపయోగపడే ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం. అలాగే శానిటైజేషన్ మీద దృష్టి హండ్రెడ్ పర్సెంట్ పెడతాను.
దృష్టి పెడతానని చెప్పారు.
విద్య, వైద్యలో అసలు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ చాలా మంచి పొజిషన్లో ఉండేది. ఫస్ట్ టైం బీహార్ కన్నా తక్కువకి వెళ్ళిపోయింది. I will be a voice, నేను ఒక గొంతుగా ఉంటాను. మన కాకినాడ పార్లమెంట్ని పార్లమెంట్లో వినిపించేలాగా, విదేశీ పెట్టుబడులు తీసుకొచ్చేలాగా నా ప్రయత్నం నేను హండ్రెడ్ పర్సెంట్ కృషి చేసి, అలాగే చేనేతలకి ఒక మంచి బ్రాండ్ని క్రియేట్ చేసి, కాకినాడ బీచ్ని ఒక మంచి టూరిజం స్పాట్ లాగా తయారు చేసి హండ్రెడ్ పర్సెంట్ ఆ టూరిజంని డెవలప్ చేస్తాం. బీచ్ లివింగ్ని హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేయాలనేది నా డ్రీమ్. మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ తీసుకొచ్చేలాగా, పెట్రోలియం యూనివర్సిటీ ఇక్కడి నుంచి కేవలం అరవై ఎకరాల పొలం ఇవ్వలేక వెళ్ళిపోయింది అది. అలాంటి ఏ ఆపర్చునిటీ మిస్ చేయకుండా ఇంకా రావాల్సినవన్నీ ఇంకా మంచి యూనివర్సిటీస్ని ఇక్కడ తీసుకొచ్చే విధంగా కాకినాడ పార్లమెంట్ని అన్ని విధాలుగా railway line, Pithapuram Kakinada railway line main line చేసేలాగా అన్ని విధాలుగా నేను ఈ కాకినాడ ప్రజల కోసం గొంతెత్తి పార్లమెంట్లో మాట్లాడతాను హండ్రెడ్ పర్సెంట్ అని మీ అందరికీ మాటిస్తున్నాను.